హాయ్ అండి, నా పేరు Singavarapu Srinivas. నేను గుడివాడ కాన్స్టిట్యున్సీ నుండి మాట్లాడుతున్నానండి. ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర బ్రాండ్ వాల్యూ పెంచే విధంగా ప్రణాళికలను రూపొందిస్తుంటే, అపోజిషన్ పార్టీ దానికి విరుద్ధంగా ఆంధ్ర రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ని దిగజార్చే విధంగా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ఖజానాకి డబ్బు రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టే విధంగా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. రీసెంట్గా ఆంధ్ర రాష్ట్ర మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు తొమ్మిది వేల కోట్లుకి లోన్స్కి రిలేటెడ్గా ఒక జీవోని తీసుకురావడం జరిగిందండి. దానికి రిలేటెడ్గా తీర్మానం జరిగింది. సో ఆ పెట్టుబడిదారులు కూడా తొమ్మిది వేల కోట్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న టైంలో తొమ్మిది వేల కోట్లు రాకుండా ఉండడానికి విశ్వ ప్రయత్నాలు చేయడం జరిగిందండి వైసీపీ గవర్నమెంట్. దానికి రిలేటెడ్గా వీళ్ళు హైకోర్టులో పిటిషన్ కూడా ఫైల్ చేశారు. నెక్స్ట్ సుబ్బారెడ్డి, ఈయన రాజ్యసభ సభ్యుడండి. ఈయన కూడా సెబీకి, నెక్స్ట్ ఆర్బీఐకి, ఆల్ ఎక్స్చేంజెస్కి ఈ ఏపీ మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది ఈ ఫ్రాడ్, ఇందులో పెట్టుబడులు పెట్టకండి, ఇందులో పెట్టుబడులు పెడితే ఎవరికి లాభాలు రావు, ప్రజెంట్ ఇది కోర్టులో ఉంది, సో ఇందులో పెట్టుబడి పెట్టిన వాళ్ళకి నష్టాలు వస్తాయని ఇటు పెట్టుబడిదారులకి, అటు స్టాక్ ఎక్స్చేంజెస్కి, సెబీకి, ఆర్బీఐకి కంప్లైంట్ రైజ్ చేయడం జరిగిందండి. సో ఏదేమైనా SEBI and R B I investigation start చేసి ఆంధ్రప్రదేశ్ మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళకి తొమ్మిది వేల కోట్లకి రిలేటెడ్గా పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి. పర్మిషన్ ఇచ్చిన వెంటనే పెట్టుబడిదారులు తొమ్మిది వేల కోట్లు పెట్టుబడి పెట్టడం జరిగింది. ఈ విధంగా రాష్ట్ర ఖజానాకి అదనంగా తొమ్మిది వేల కోట్లు పెట్టుబడులు రావడం జరిగింది. దీనికి కారణం మన కూటమి నాయకుడు చంద్రబాబు నాయుడు మీద ఉన్న ఒక బలమైన నమ్మకం ద్వారా పెట్టుబడిదారులు పెట్టుబడి పెట్టడం జరిగిందండి. అదేవిధంగా రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పదంలో నడిపించగలిగే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారండి. వైసీపీ గవర్నమెంట్ అన్ని రకాలుగా కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే రకంగా ప్రణాళికలు రూపొందిస్తుంది. అన్ని రకాలుగా.